Hi friends, welcome to our channel smart AKSHAY. చాలా రోజుల తర్వాత మీతో లైవ్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ పెట్టుకున్నాం. Welcome to our channel smart AKSHAY. Welcome to our channel smart AKSHAY. Welcome to our channel smart AKSHAY. Friends, first time మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మధ్య వీడియోస్ కూడా చాలా రోజులు పెట్టక, కాకపోతే మీతో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేద్దామని లైవ్కి వచ్చాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీప్ హాయ్, ఎక్కడ నుండి? హాయ్, హలో, ఎక్కడ నుండి మీరు? హాయ్ దీప్ పంచ్, దీప్ పంచ్, ఎక్కడ నుండి? ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ వెళ్ళాను. హాయ్, ఎక్కడ నుండి మీరు మా లైవ్ చూస్తున్నారు? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Deepanjan, hi, welcome to our channel smart Akshay. మన ఛానల్ ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సాడ్ హాయ్ అని అన్నారు కానీ హాయ్ అని చెప్తున్నా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ నుండి మీరు? మీ పేరు? Welcome to our channel smart Akshay. First time మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో. ఈ మధ్య చాలా రోజులే లైవ్ రాక, చాలా రోజులే లైవ్, అందుకని లైవ్ పెడుతున్నా. హాయ్. ఓ మెసేజ్ వస్తలేవా? సెట్ దాదా బాలో. అచ్చా, I'm nursing. కొత్త బోలో, కొత్త బోలో. ఎక్కడ నుండి మీరు? I'm NSC commando. Message రాలేదు ఇంతకుముందు, అందుకనే. ఎక్కడ నుండి మీరు? కొత్త బోలు అర్థం కాలేదు. Deepanjan, I'm NSC commando. Hi friends, welcome to our channel smart Akshay. First time మన లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ మా ఛానల్ కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. Welcome to our channel smart Akshay.
Welcome to our channel smart Akshay. First time మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి విశేషాలు? చాలా రోజుల తర్వాత మా లైవ్ పెడుతున్నాం ఈరోజు. ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా వీడియోస్ ఎలా ఉన్నాయో. Welcome to our channel smart Akshay. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్కి వచ్చినాం. శ్రీకాంత్, చాలా రోజులే లైవ్కి రాక. ఎక్కడ ఉన్నావు, ఎలా ఉన్నావు? ఒకసారి లైవ్కి రా. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ పెట్టినాం. Srikanth, Kaveri and Ramya, Ravanasura Mahesh. Friends, first time మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా వీడియోస్ ఎలా ఉన్నాయో. Welcome to our channel smart Akshay. First time మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్కి వస్తున్నాను. ఎన్ని రోజులే లైవ్కి రాక. శ్రీకాంత్, ఇంకేంటి విశేషాలు? కామారెడ్డి ఘోరంగా అయిపోయింది కదా మొన్న. ఎలా ఉంది మీ ఇల్లు? బాగుందా? అక్కడ కూడా వాటర్ వచ్చేసినాయి. మొత్తం వర్షాలకు ఘోరంగా అయింది కదా కామారెడ్డి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Welcome to our channel smart AKSHAY. ఒక టాపిక్ ఏదైనా తీసుకుందామా ఈరోజు? Welcome to our channel smart AKSHAY. జీవితంలో ఎదగాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాలి.
జీవితంలో ఎదగాలంటే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా లైవ్కి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైవ్ ఇవ్వక చాలా రోజులే నేను. మనం ఏదన్నా శ్రీకాంత్, ఏంటి విశేషాలు? ఈరోజు లైవ్కి వస్తలేవు, చాలా రోజులే కదా. రెడీ.
ఆ.